ఆరాధనలో దేవాది దేవుడు తోడై ఉన్నాడు. ఆ, ఎన్నో దినాలు సంవత్సరాల నుండి దైవ సేవకులు ఆ, సాల్మాన్ రాజయ్య గారు, ఆ దైవ సేవకులు రెవరెండ్ డాక్టర్ జి ఐజయ్ గారు గడిచిన రాత్రికాల సమయంలో దేవుని వాక్యం అందించినటువంటి ఆ దైవ సేవకులు అభిషక్తులు ఈ ప్రాంతంలో తీసుకురావాలని, ఈ ప్రాంతంలో అనేక మంది ప్రజలకు దేవుని మాటలు అందించాలని ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళు ప్రార్థించిన ప్రార్థన ఫలితమే ఈరోజు దైవ సేవకులు మన ప్రాంతంలో మన గ్రామంలోకి అడుగు పెట్టడం అనేటువంటి జరిగింది. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గడిచిన రెండు దినాలు దైవ సేవకులు దేవుని యొక్క వాక్యం ద్వారా మేము దీవించబడ్డామన్నటువంటి వారు మీ చేతులు ఎత్తండి. మేము దీవించబడ్డాం దేవుని యొక్క సేవకుల యొక్క దేవుని వర్తమానాల ద్వారా, ఆ పాటల ద్వారా, ఆరాధన ద్వారా మేము దీవించబడ్డాం అన్నవాళ్ళు ఏంటి సగం చేయొత్తే సగం ఎత్తట్లేదు, డౌట్గా ఉన్నారా? ఫుల్గా ఎత్తండి. విశ్వాసం అనేటువంటిది కాన్ఫిడెంట్గా ఉండాలి. ఓకే, వెరీ గుడ్. మంచిది పిల్లరా, ప్రాముఖ్యమైనటువంటి సమయానికి వచ్చి ఉన్నాము. మరి దైవ సేవకులు సాల్మానయ్య గారు ఎంతో ప్రార్థనాపూర్వకంగా ఉండి వారు రచించి పాడినటువంటి పాటలు సిడి ఆవిష్కరణ ఈరోజు రిలీజ్ అయిపోతూ ఉన్నారు. దైవ సేవకుల యొక్క ఆధ్వర్యంలో ఆ దైవ సేవకుల చేతుల మీదుగా ప్రార్థన చేసి ఈ సిడి ఆవిష్కరణను ఆవిష్కరించడం జరుగుతుంది. అలాగనే ఈ సిడి ఆవిష్కరణ సందర్భంగా దైవ సేవకులు కూడా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ సిడి ఆవిష్కరణ, కేక్ కటింగ్ ఆ అనంతరము దైవ సేవకులు అభిషేక్తులు రెవరెండ్ డాక్టర్ జె ఐజయ్ గారు వారు ఒక పాట పాడుతుండగా కానుక పరిచర్య జరిగించిన తర్వాత దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళడం జరుగుతుంది. దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని అటు ఇటు తిరగకుండా దేవుని సన్నిధిలో జాగ్రత్తగా కూర్చోవాలని ప్రభుపేట కోరుతూ ఉన్నాను. ఎన్నో దినాలు సంవత్సరాలు ప్రార్థించి ఆశించి ఎదురు ఎదురు చూసిన రీతిగా ఆ ఈ ప్రార్థనా ఫలితము మరి కొన్ని గంటల్లోనే ఆ ముగింపులోకి రాబోతోంది. దేవుడిచ్చినటువంటి విలువైనటువంటి అవకాశమును మనందరం సద్వినియోగం చేసుకోవాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో మరి అయ్యగారిని ఆహ్వానిస్తూ ఉన్నాము. రెవరెండ్ డాక్టర్ జి ఐజయ్ గారు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశంలో అనేకమైన ప్రాంతాలలో ఈ కడవరి దినాలలో రాకడి వర్తమానాలు అందిస్తూ అనేకులు ప్రభు రాకడి కొరకు సిద్ధపరుస్తూ ఉన్నారు. మరి అయ్యగారిని ఆహ్వానిస్తూ ఉన్నాము. అయ్యగారు ప్రార్థన చేసి సిడి ఆవిష్కరణ ఆవిష్కరిస్తారు. కార్యక్రమాన్ని అయ్యగారికి అప్పగిస్తూ ఉన్నాం.
ప్రియులారా, మంచిది. యేసుక్రీస్తు వారి ఘనమైన ఉన్నతమైన నామములో ఏర్పాటు చేయబడినటువంటి సభల్లో మూడవ దినం, ఆఖరి దినం, ఆసక్తితో కూడి వచ్చిన మీ అందరికీ ముందుగా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాం. గత రెండు దినాల సభలు దేవుడు ఘనంగా జరిగించారు. ఒకవైపు మరి వర్షం అనుకుంటున్నా, వాతావరణం ఎలా ఉన్నా దేవుడు వర్షాన్ని ఆపారు, చల్లటి వాతావరణం కూడా ఇవ్వటం జరిగింది. సో ఈ మూడో రోజు సభతో చక్కగా విజయవంతంగా సభలు ముగించుకుంటాం. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, దైవ సేవకులు సాల్మన్ రాజయ్య గారు, దేవుడు వారిని సేవకు పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన ఏం చేశాడు? ఆ దేవునికి తన జీవితాన్ని సమర్పించుకున్నారు. సమర్పించుకొని సంపూర్ణ సేవలోకి వచ్చారు. తర్వాత కుటుంబీకులు కొంతమంది చక్కగా ఆయనకి సహకరించారు. కొన్ని సంఘాలు కట్టారు. కొంతమంది సేవకులతో చక్కగా సేవ జరిగిస్తున్నారు. దేవుడు వారికి మంచి తలంతులు ఇచ్చాడు. పాటలు రచించటం, స్వరకల్పన చేయటం, మరి ఎట్టైనా పాటలు పాడించాలి, ఆ పాటలు ప్రజల్లోకి వెళ్ళాలి, దేవునికి మహిమ రావాలని ఆయన కోరిక. కాబట్టి గతంలో ఒక సీడీ చేయటం జరిగింది. ఆ సీడీ చక్కగా జరిగింది. ఇప్పుడు ఈరోజు రెండవ సీడీ, రెండవ సీడీని మేము ప్రార్థన చేసి దీన్ని ప్రారంభిస్తాం. ఓకే, ఈ సీడీని యూట్యూబ్లో పెడతారు. తర్వాత మీరు అందరు మీకు తీరుకున్న సమయంలో ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఈ సీడీని ఓపెన్ చేసిన తర్వాత ఓ పాట, ఓ పల్ల వచ్చిన అట్లా మీకు వినిపిస్తారు. మీటింగ్ అయిపోయినాక భోజనాలు చేస్తున్న టైంలో చక్కగా ఈ సీడీలో ఉన్న పాటలు వరుసగా వస్తూ ఉంటాయి. చక్కగా మీరు భోజనం చేసుకుంటూ సరదాగా హ్యాపీగా ఆ పాటలు వింటూ ఆత్మీయంగా బలపరచబడండి. కాబట్టి మీరు భోజనం చేసే టైంలో ఈ సీడీ పాటలు మీకు వేయబడతాయి. అందువల్ల ఇప్పుడు ప్రార్థన చేసి సీడీని ఆవిష్కరిస్తాం. ఆ తర్వాత వారు సంతోషానికి గుర్తుగా, అలాగే ఇన్ని సంవత్సరాల పరిచర్య కూడా దేవుడు చక్కగా జరిగించాడు కాబట్టి ఈ పరిచర్య ఇంకా ముందుకు వెళ్ళాలి, మధురంగా ఉండాలని కేక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో కేక్ కట్ చేస్తాం. ఓకే, ఆ తర్వాత ఒక పాట పాడతాం. పరిచారికులు రెడీగా ఉండాలి. తర్వాత కానుకలు పట్టేవాళ్ళు, పరిచారికులు ఇటు నుంచి ఒకళ్ళు, అటు నుంచి ఒకళ్ళు, అటు నుంచి ఒకళ్ళు, మొత్తం కవర్ చేయటానికి కానుకలు పట్టే పరిచారికులు కూడా సిద్ధంగా ఉండండి. ఆ కానుకలు పరిచర్య అయిపోయిన వెంటనే చక్కగా మనం సందేశంలోకి వెళతాం. ఈరోజు చివరి రోజు కాబట్టి మరి పది నిమిషాలు వెనక ముందైనా మీరు టైం చూసుకోగాకండి, లేట్ అయినా పర్లేదు, చక్కగా జరిగించుకుందాం. తర్వాత అందరికి ప్రేమ విందు కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి కంగారు పడాల్సిన పని లేదు. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉంటే ఎడపదడప వచ్చేస్తారు. వచ్చిన మీ అందరిని అభినందిస్తున్నాం. ఈరోజు నూతనంగా వచ్చిన వారు కూడా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. మరి మీ సభల ద్వారా మేలు పొంది ఏ సంఘానికి మీరు వెళ్ళకపోతే సాల్మన్ రాజు గారు అక్కడక్కడ మరి అనేకమైన బ్రాంచీలు పెట్టారు. మీకు ఏ బ్రాంచి దగ్గరలో ఉంటే ఆ బ్రాంచీకి వెళ్ళి చక్కగా మీరు ఆత్మీయంగా బలపడండి. తర్వాత నేను అలాగే మన సోదరుడు కాలేబు, సాల్మన్ రాజు గారు మేమందరం మాట్లాడుకున్నాం. దేవుని చిత్తం అయితే నెలకు ఒక రోజు క్లాసులు పెట్టాలని అనుకుంటున్నాం. దేవుని చిత్తం కోసం కనిపెడుతున్నాం. కాబట్టి నెలకు ఒక రోజు చక్కగా మరి సేవ చేయాలి అనే ఆసక్తి కలిగిన వాళ్ళ కోసం వాక్యం మేము బాగా నేర్చుకుంటామండి. తర్వాత మేము కూడా సువార్త ప్రకటించాలండి, పరిచర్య చేయాలి, లేక సేవకులు సహాయంగా ఉండాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు సేవకులు, సువార్థికులు, సంఘ పెద్దలు, పరిచారికులు, సండే స్కూల్ టీచర్లు, ఎవరు ఎవరైనా సరే నెలకు ఒక రోజు మరి చక్కగా బైబిల్ క్లాసుల్లో వాక్యం నేర్చుకోవటానికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం. అయితే ముందు దేవుని చిత్తం కోసం కనిపెట్టి ఆ తర్వాత సాల్మన్ రాజు గారి ద్వారా విషయాలు మీకు తెలియపరుస్తాం తర్వాత. సో ఆ విధంగా నెలకు రోజు మనకు బైబిల్ క్లాసులు జరిగినా కూడా మంచిదే, దానిలో మీరు పాల్గొనవచ్చు. ఓకేనా? సో ముందు ఇప్పుడు మనం సీడీని ఓపెన్ చేద్దాం. తల వంచని చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన పాదాలకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దాసులు సాల్మన్ రాజు గారిని మీరు సేవ కొరకు పిలుచుకున్నారు. పిలుచుకోవడమే కాదు, మీ చేతిలో పాత్రగా వాడుకుంటున్నారు. ఇంకా వాడుకోండి. వారికి కొన్ని తలంతులు ఇచ్చారు. వారికి ఇచ్చిన తలంతులను బట్టి చక్కగా పరిచర్య జరుగుతుంది. సో పరిచర్యలో భాగంగా ఈరోజు రెండవ సీడీ మేము ఓపెన్ చేస్తున్నాం. గతంలో ఒక సీడీ అయిపోయింది, రెండవ సీడీని ఇప్పుడు ప్రజలకు పంపిస్తున్నాం. దీని ద్వారా మీకు మహిమ రావాలని ఆశిస్తున్నాం. నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో యేసు రాజా నీవు నన్ను పిలిచావు, యేసు రాజా నీవు నన్ను పిలిచావు అంటూ ఈ సీడీని మేము బయటికి రిలీజ్ చేస్తుండగా మీరు సహాయం చేసి ఈ సీడీ ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి. అందరం పెద్దగా చెప్పాలి, పెద్దగా ఆమేన్. ఎస్, ఈ సమయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో యేసు రాజా నీవు నన్ను పిలిచావు అంటూ ఈ సీడీని విడుదల చేస్తున్నాం.
ఆరాధన.
అందరూ చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడితే ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.
గట్టిగా కొట్టండి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.
నెక్స్ట్ ఈ సమయంలో ఈ పరిచర్య ఇన్ని సంవత్సరాలు ఘనంగా జరుగుతూ వచ్చింది, ఇక ముందుకు జరగాలి కనుక ఈ పరిచర్య మధురంగా కొనసాగాలి అంటూ దానికి సూచనగా కేక్ కట్ చేస్తున్నాం. సో ఈ కేక్ ఎలా మధురంగా ఉంటుందో ఈ పరిచర్య కూడా ఇంకా ముందుకు వెళ్ళాలి. దైవ సేవకులతో మీరందరూ సహకరించవలసిందిగా మీకు మనం చేస్తున్నాం. శాఖ తీసుకో. దైవ సేవకులు వేదిక మీద అందరూ రండి. సేవకులను ప్లీజ్ కమ్. ఓకే రండి దైవ సేవకులు రండి. దైవ సేవకులు రావడం కూడా మన సంతోషం. అసలు వారి పాదాలు మన గ్రామంలో ఉండటమే మనకు దీవెన. దైవ సేవకులు మనం గౌరవించాలి. దేవుని స్తోత్రం. దైవ సేవకులు అందరిని బట్టి దేవుని స్తుతులు చెల్లిస్తున్నాం. వారిని అందరిని గౌరవిస్తున్నాం. వారు దేవుని బిడ్డలు కనుక వారు రక్షణ సువార్తను ప్రకటించేవారు. సో కేక్ కట్ చేద్దాం రండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ పరిచర్యకు గుర్తుగా మధురంగా ఈ కేకును కట్ చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
రాత్రంతా ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. భయపడకుము, నేను నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేసెదనని యేసు చెప్పెను.
ఓకే, నెక్స్ట్ కానుక సమర్పణ.
పిలిచావయ్యా యేసయ్యా, నన్ను పిలిచావయ్యా యేసయ్యా, నీ సేవలో పిలిచావయ్యా, నన్ను నీ సేవలో మలిచావయ్యా, నీ సేవలో పిలిచావయ్యా, నన్ను నీ సేవలో మలిచావయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. పిలిచావయ్యా యేసయ్యా, నన్ను పిలిచావయ్యా యేసయ్యా, నీ సేవకై పిలిచావయ్యా, నన్ను నీ సేవలో మలిచావయ్యా.
పాటలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు వినాలంటే మనకి వినాలనిపిస్తుంది. కాబట్టి టేస్ట్ మీరు భోజనం చేసేటప్పుడు మీకు వినిపిస్తాం. ఈ టేస్ట్ చాలా బాగున్నాయి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. సాల్మన్ రాజు గారు చాలా బాగా రాశారు పాటలు, పాడిన వాళ్ళు కూడా బాగా పాడారు. కాబట్టి మొదటి పాట బాగుందంటే ఇంక లోన ఇంకా బాగుంటాయి. కాబట్టి చక్కగా భోజనం చేసే టైంలో అందరూ ప్రశాంతంగా ఆ సీడీ కూడా వింటూ చూస్తూ భోజనం చేయండి. రెండు పనులు అయిపోతాయి. ఓకేనా? మీరు భోజనం అయిపోయిన దాకా పాటలు వేస్తూ ఉంటారు, చిన్న సౌండ్ పెట్టి చక్కగా మీరు ఆ పని జరిగించండి. ఇప్పుడు మనం కానుక సమర్పణ జరిగిద్దాం. మరి పరిచర్య ఎంతతో ఖర్చుతో కూడింది. మరి దైవ సేవకులు మనం సహకరించాలి. కాబట్టి పాడబాడుచుండగా మీరందరూ కానుక సమర్పణలో పాల్గొనండి. పరిచారకులు రండి, కవర్ చేయండి అందరినీ. ఆ తర్వాత మనం ప్రార్థన చేసుకుని సందేశంలోకి వెళతాం. ఈరోజు చివరి రోజు కనుక మరి క్లుప్తంగా నా సాక్ష్యం కూడా మీతో కొంత పంచుకుంటాను. మొదటిసారి వచ్చాను కనుక క్లుప్త సాక్ష్యాన్ని కూడా పంచుకొని రాత్రి ఒక సందేశం విన్నాం, ఈరోజు మరొక సందేశం వింటాం. ఆ, చివరిలో ప్రార్థన ఆశీర్వాదాలు అయిపోయిన తర్వాత ప్రత్యేక ప్రార్థన కూడా ఉండిద్ది. ఈరోజు ఎవరైనా సమస్యలతో, అనారోగ్యంతో